దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని గడిచిన వారమంతయు తన చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన రీతిని బట్టి మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈ దినాన మనకున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి సకల విధములైనటువంటి నానా రకమైన శోధనలో మనం పడి వెళ్తున్నప్పుడు మనకు కలుగుతున్నటువంటి బాధలను బట్టి మనము దేవుని దృష్టికి ఎలాగ నిలబడుకుని ఉన్నామో అన్నది దేవుడు పరీక్షిస్తూ వస్తాడు అన్న విషయాన్ని మీరు మర్చిపోకండి. ఎందుకంటే మన ఆత్మలో కపటము లేకుండా యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడని వాక్యంలో సెలవించినట్లు మనకు ఎన్ని శోధనలు కలుగుతున్నా, మనకి ఎన్ని శ్రమలు కలుగుతున్నా, దురాత్మ సమూహాలు మన కుటుంబాలనే పట్టి పీడిస్తూ వారి ద్వారా మనల్ని ఇబ్బంది పెడుతూ మన హృదయాన్ని గాయపరుస్తున్నాను, శరీరానికి ఎటువంటి గాయము కాకుండాను లోపల ఉన్న హృదయం బద్దలైపోతున్నటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నాను సరే, మనము దేవుని దృష్టికి నిర్దోషులముగా ఉన్నామా లేదా, మన ఆత్మలో కపటము ఏదైనా ఉన్నదా లేదా అనేది ప్రభువు పరీక్షిస్తూ వస్తాడన్న విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే సమయం కొంచెంగా ఉన్నదని దురాత్మ సమూహాలు వాటి క్రియల్ని ఎట్లా చేస్తూ వస్తున్నాడంటే కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ, దేవుని సన్నిధి నుండి బిడ్డలను వేరు చేస్తూ, కుటుంబంలో అశాంతి, రకరకాలటువంటి సమస్యల ద్వారా బిడ్డల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ సందర్భాల్లో నిత్యము భయము కలిగి యెహోవాని మనం సేవించడం అలవాటు చేసుకున్నట్లయితే మాత్రమే మనం రక్షింపబడతాము. కానీ ఇదిగో అనాలోచితమైన ఆలోచనలతో ప్రభు దృష్టికి అంగీకారం కానీ అడుగులు వేస్తే ఖచ్చితంగా మనము తొట్టిల్లడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్న విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించి మీ అనుదిన దేవుని వాక్యాన్ని వినడంలోనూ, అనుదినం దేవుని వాక్యాన్ని చదవడంలోనూ, అనుదినం దేవుని ప్రార్థించడంలోనూ విసుకక మీరు ఉండాలన్నది నా కోరిక. మీరు చెప్పినటువంటి సకల విధములైనటువంటి పరిస్థితుల నిమిత్తమై నేను దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నానన్న విషయాన్ని మీరు మర్చిపోకుండా ఇదిగో మీరు దేవుని యందు ఇంకా నమ్మకంగా బ్రతకాలన్నది నా కోరిక. అట్లు దేవుడు మీకు సహాయము చేయాలని, మిమ్మల్ని నడిపించాలని నేను ప్రార్థిస్తున్నాను. మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు నామం పేరట మనవి చేస్తుంటున్నాను. మరి ఈ దినాన ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 8వ వచనంలో ఇది ఈ రకంగా లిఖింపబడి ఉంది. నీ కోట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన నువ్వు ఏం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో, అది ఉద్యోగ రకమైనటువంటి ప్రయత్నము కానీ, వివాహ ప్రయత్నము కానీ, లేదా ఒక భూ సంబంధమైనటువంటి ప్రయత్నం, ఒక కొత్త ఇల్లు కొనుక్కోవాలనో, లేకపోతే నీ బిడ్డలకు వివాహం చేయాలనో, లేదా నీవే ఉద్యోగంలో ప్రయత్నము కోసము ఉద్యోగం మారడమో, లేదా ఉద్యోగంలో నుంచి నిన్ను బలవంతంగా అధికారుల ఒత్తిడిని బట్టి తీసివేయడం బట్టో, లేకపోతే ఎక్కడో వ్యాపారంలోనో నలిగిపోయిన స్థితిలో నువ్వు చేస్తున్న ప్రయత్నాల్లో నువ్వు నువ్వు అనుకున్నటువంటి విజయాన్ని సాధించకుండా నలిగిపోతున్నట్లయితే, నీ జీవితంలో కూడా ఎటు పయనం వెళ్తున్నావో, ఎటు ముందుకు వెళ్తున్నావో, ఏం జరుగుతుందో తెలియని సందర్భంలో నువ్వు ఉన్నట్లయితే, ఈ దినాన దేవుడు నీకు అందిస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానం ఏంటి అని అంటే, నీ కోటలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ దేవుడు నీకు దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపించుచున్నాడు అని. నీవు చేయు ప్రయత్నములన్నింటిలో ఈ దినాన నీకు దీవెన కలగబోతుందన్న ఒక విశ్వాసాన్ని, దృఢ నిశ్చయతని కలిగి నువ్వు ముందు కొనసాగిపోవాలన్నది ప్రభు ఒక కోరిక. మీకు కలుగుతున్నటువంటి నానా రకమైనటువంటి శ్రమలను మీరు మహా ఆనందంగా ఎంచుకొని ప్రభువు కోసం మీరు నిలబడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మీకు అద్భుత కార్యాలని, ఆశ్చర్య కార్యాలని మీ జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడన్న విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఈ దినాన మనుషులను నమ్మి మోసపోయి కానీ, లేకపోతే ఒక రకమైనటువంటి చేదైన అనుభవాలు గుండా నువ్వు వెళ్తున్నట్లయితే దేవుడు నీకు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం ఇస్తున్నాడు. ఇదిగో నీవు చేయు ప్రయత్నములన్నిటిలో సఫలీకృతమైనట్లుగా ఆయన ఆజ్ఞాపించబోతున్నాడు. నువ్వు చేయవలసిందంతా నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన యేసు వైపు నమ్మకంగా చూస్తూ విశ్వాస యాత్రలో ముందు కొనసాగిపోవడమే. ఆయన నీ దగ్గర నుంచి డబ్బును ఆశించేవాడు కాదు, ధనాన్ని ఆశించేవాడు కాదు, లేకపోతే ఆస్తులను అంతస్తులను ఆశించేవాడు కాదు, కానీ నీ హృదయాన్ని మాత్రమే ఆశించేవాడు అన్న విషయాన్ని మర్చిపోకుండా, ఇదిగో నీకు కలిగినటువంటి సకల విధములైనటువంటి పరిస్థితులలో నుండి నిన్ను తప్పించి, నీ కుటుంబాన్ని రక్షించి, నీ జీవితాన్ని కాపాడి నీకు చాలిన దేవుడిగా ఉండే దేవుని వైపు చూడాలి. ఎందుకు అనేక సందర్భాల్లో ఈ మాట నేను చెప్తుంటాను అంటే, మనుషుల వైపు చూస్తే ఏదో ఒక దినాన పడిపోతాం మనం. ఇదిగో కాబట్టి మనము పడిపోకూడదు, మన సమస్యలను చూసి మనం జడియకూడదు అని అంటే, మనల్ని ప్రేమించి మనకు ఇదిగో ఎలా మాదిరిగా బ్రతకాలో, మనము క్రైస్తవులుగా మనం ఎలా దేవునికి మాదిరిగా బ్రతకాలో, ఈ లోకంలో ఎలా దేవునికి మాదిరిగా ఉండాలో చూపించినటువంటి యేసు ప్రభు వైపు మాత్రమే మన చూపు నిలపాలని వాక్యములో అనేక సందర్భాలు దేవుడు మనల్ని సంధించాడు. ఆయన వాక్యంతో మనల్ని బలపరిచాడు. ఇదిగో నీకు తెలుసు, దేవుడు అందరూ నిన్ను విడిచిపెట్టిపోయి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు దేవుడు నీకు ఎంత ఆదరణగా ఉన్నాడు అని. ఇదిగో దేవుడు నీకు కలిగిన అవమాన పరిస్థితులను బట్టి, నీకు కలిగినటువంటి ఆ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితిని బట్టి, నీకు కలిగినటువంటి అప్పులు బాధలను బట్టి, నీకు ఉన్నటువంటి ఉద్యోగ లేమిని బట్టి, నీ కడుపు ఆకలిని బట్టి, నువ్వు కార్చిన కన్నీరుని బట్టి ఆయన సమస్తమును చూచి ఉన్నాడు. ఈ దినాన్ని నువ్వు చెప్పవలసింది ఏంటి అంటే, ఏది నా జీవితంలో జరిగినను దేవుడు నా మేలుకే చేస్తాడన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకొని, దేవుడు మనకి ఎలాంటి కీడును కూడా తలపెట్టేవాడు కాదని. మనుషులు మనకు కీడు తలపెడతారు. ఇదిగో మనుషులు మనవారే మనల్ని కృంగదీస్తారు, మన వాళ్ళే మనకి అసహనానికి గురి చేసే మాటలు, ఇదిగో మన జీవితాన్ని మనం చాలించుకునే మాటలు, ఇదిగో లేనిపోని నిందలను మన మీద మోపి, ఇదిగో మనం చేయని తప్పుని మన మీద రుద్దుతుంటారు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనుషులు పై రూపాన్ని చూసి లక్ష్య పెడతారు అన్న యెహోవా హృదయ అంతరంగాన్ని పరీక్షించేవాడు. ఈ దినాన్ని ఏ స్థితిలో అయినా కోల్పోయినది నువ్వు అన్నీ కోల్పోయావని, నీ జీవితంలో ఎటువంటి ఆశ లేదని, నువ్వు చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతం అవ్వవని, ఇక నా జీవితం ఎందుకు, నేను ఎందుకు బతకాలన్న ఒక ఆలోచనలో ముందుకెళ్తున్నావా?
ఇది నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎటు పొరపాటున కూడా నీ నోట్లో నుంచి ఇంకేం దేవుడులే, ఏం చేస్తాడులే, ఎక్కడ విశ్వాసం అన్న విషయాన్ని నువ్వు నోరు తెరిచి మాట్లాడనే మాట్లాడకూడదు. ఆ విశ్వాసమైన మాటలు యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించిన వారికి తగనే తగవు. ప్రియదేవుని బిడ్డ, నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, నిన్ను ప్రేమించి పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి సమస్త దుష్టత్వం నుండి నిన్ను ఆయన తప్పించు పర్యంతరం ఆయన వైపే చూడాలన్నది ఆయన కోరిక. మరి నీ కోరిక ఎలా ఉందో నాకైతే తెలియదు. కానీ ఒకవేళ మనుషుల వైపు చూడాలా, మనుషులు సహాయం పొందుకోవాలా, మనుషులు ఏదైనా మాట చెప్తే ఆదరణ కలుగుతుంది, మనుషులు ఏదైనా సహాయం చేస్తే ఆదరణ కలుగుతుందని. హెచ్చించువాడును బలమిచ్చువాడును ఆయనే. ఒక అధికారికి నీ మీద మంచి మనసు కలగాలన్నా, నీ కుటుంబంలో ఉన్నవారు నీకు సహనంగా నీ మాట విని నీతో పాటు కలిసి జీవించాలన్నా అది నీ వల్లంత మాత్రమైతే కాదు. కానీ ప్రభు వారి హృదయాల్ని ప్రేరేపించినప్పుడు మాత్రమే ఇదిగో నీ వైపు చూచి కనికరము మనుషులు కలుగుతుంది. కాబట్టి మనల్ని మన లోపాలని చూసి మనల్ని ద్వేషించే మనుషుల్ని మనం ఎంతకాలం ప్రేమిస్తాం నాన్న? అందుకని నేను మనుషులను ప్రేమించొద్దనను, కానీ అందరినీ ప్రేమించండి, అందరితో సమాధానంగా ఉండండి. కానీ అన్నిటికంటే మిక్కిలి పైగా ఉన్నటువంటి యేసయ్య నామముని మీరు మర్చిపోవద్దు. ఆ బలమైన నామాన్ని మీరు దుర్గముగా మార్చుకోండి. ఖచ్చితంగా దేవుడు మీ కుటుంబాలను హెచ్చిస్తాడు. మీ ప్రయత్నాలన్నింటిలో సఫలీకృతం ఆయన అనుగ్రహిస్తాడు. మీ జీవితాల్లో ఒక వెలుగుని నూతనం అయ్యేటట్లుగా మీ పరిస్థితులు మారుస్తాడు. ఈ దినాన ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావో నీ ప్రభుతో చెప్పు. ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేసి ఆయన నీ పరిస్థితులన్నిటి నుండి నిన్ను విడిపించి నీకు విజయాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఈ దినాన నిన్ను ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టబోతున్నాడు. ఒకవేళ అది తీరని అనారోగ్య పరిస్థితి కావచ్చు, తీరని అప్పుల బాధలు కావచ్చు, ఓ రకమైనటువంటి కుటుంబ కలహాలు కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, ఏ రకమైనటువంటి పరిస్థితులైనా సరే అధికారుల దగ్గరికి ఎంత తీసుకువెళ్ళినను, పెద్దవారితో ఎంత మాట్లాడించినను, లేకపోతే ఎన్ని హాస్పిటల్స్ తిరిగినను, ఎక్కడ ఆర్థిక సహాయం దొరుకుతుందని ప్రయత్నించినను, ఏ ప్రయత్నాల్లో నీకు ఒకవేళ విజయం కలగకపోతే సమస్త పరిస్థితులని అదుపులోకి తీసుకుని వాటినన్నిటినీ నీకు మేలుకరంగా మార్చి నిన్ను సంతోషపరిచి నీ దేవునికి ఈ దినాన్ని నువ్వు చెప్పగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. ఆయన నిన్ను ఒక ఉన్నత స్థాయిలో నిలబెడతాడు. అట్లుగా నీ ప్రయత్నాలన్నింటిలో దేవునిని ముందు పెట్టి మిగతా నీ జ్ఞానంతో నీవు నీ పరిస్థితులను చక్కబరుచుకోలేవు. కానీ ఇదిగో మితిమించిన జ్ఞానము ప్రభువు నీకు అనుగ్రహించి నీ పరిస్థితులన్నింటిలోంచి నిన్ను తప్పించి నీకు సహాయము చేసి నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టుటకు ప్రభు నీకు సహాయము చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవ లెక్కలు నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలయ్యా.
ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారు, ఆయా బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభుని ఉద్యోగాలేమిలో బాధపడుతుంటున్నారు, మంచి బిడ్డలకి మంచి మంచి ఉత్తీర్ణ స్థాయిలో ఉండునట్లుగా మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. ఆయా ఆ బిడ్డలకి ప్రభావ అధికారుల పరమైన ఆ బిడ్డల మీద మంచి కనికరం కలిగి ప్రభావనైనా ఇదిగో ముందు కొనసాగిపోయేటట్లుగా ఈ బిడ్డల పక్షాన నువ్వు కదలమని ప్రార్థిస్తున్నాం. ఎన్ని కుటుంబాల్లో అయితే అప్పుల బాధలు, కలహాలు, గొడవల వల్ల మానసికమైన ఇబ్బందులతో బాధపడుతుంటున్నారు బిడ్డలు, అక్కడ అన్నిటినీ ప్రభావ నీవు ప్రభావనైనా సరిచేసి బిడ్డల హృదయాల్ని దర్శించి మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే తల్లిదండ్రులు బిడ్డల కోసం వేధిస్తున్నారు, వాడి కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయని ప్రభావన రోధిస్తున్నారు, బిడ్డల జీవితంలో ఉన్నత స్థాయికి బిడ్డలని నడిపించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలకి చాలిన దేవుడిగా ఉండి కాపాడి ఉన్నత స్థాయిలో నింపి ప్రభావనైనా నడిపించి ఒక రకమైనటువంటి గొప్ప స్థాయిలోకి బిడ్డలు వచ్చులాగా ప్రభావనైనా బిడ్డలను మార్చి ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం. కలిగినదేది నువ్వు లేకుండా కలగలేదు ప్రభా. సకల విధములైనటువంటి పరిస్థితులన్నిటి నుంచి ప్రభావ బిడ్డలను విడిపించి ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలకి చాలిన దేవుడిగా ఉండి కాపాడండి. అయ్యా నాయన ఏ స్థితిలో ఉన్నను ప్రభావ బిడ్డలను విడిచిపెట్టకుండా ప్రభావ వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన హృదయం కృంగిపోయిన పరిస్థితుల్లో ప్రభావ చేస్తున్న ప్రయత్నాల్లో సఫలీకృతం అవ్వట్లేదని రోధిస్తున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారు, ఆ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో విజయాన్ని అనుగ్రహించి ఆ బిడ్డల అన్నిటికంటే ముందుగా నిన్ను సేవించినట్లుగా, నిన్ను ఆరాధించినట్లుగా బిడ్డలు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఎంతమంది అయితే ప్రభు బిడ్డలు ఈ దినాన ప్రభు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి, కుటుంబ జీవితాల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. వారి దాంపత్య జీవితం, వారి యవ్వన జీవితంలో ప్రభు నీకు సమర్పించుకుని బిడ్డలు జీవించగలిగి నీ రాజ్యము కోసం బ్రతుకు వారిలాగా, వారి బిడ్డలను సహితం నీ కోసం పెంచువారిలాగా బిడ్డల హృదయాలను ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్ని ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డల గురించి మరొకసారి ప్రార్థిస్తున్నాం, విజయాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధమైన ప్రయత్నాల్లో ఉండి అయా సఫలీకృతం కాకుండా మాకు వివాహాలు జరగవు, మా వయసు అయిపోతుంది, మా జీవితం ఏంటిదని బాధపడుతున్న బిడ్డలకి సమాధానం అనుగ్రహించండి. ఏదైనా నీ చిత్తములో ఉంటేనే జరుగుతుందన్న విషయాన్ని బిడ్డలు గ్రహించగలిగిన కృపను అనుగ్రహించండి. ఎంతమంది అయితే ఆత్మీయుల్ని ప్రభావ తల్లిదండ్రులు కోల్పోయి ప్రభావ నానా రకమైనటువంటి పరిస్థితుల్లో రోధిస్తూ ప్రాణ వేదన చెందుతుంటున్నారు, అటువంటి బిడ్డలకి నీవే చాలు దేవుడిగా ఉండి కాపాడండి. ఆయా బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రుల నిమిత్తమే ప్రభావ, తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డల నిమిత్తమే ప్రభావ, భార్యను కోల్పోయిన భర్త నిమిత్తమే, భర్తను కోల్పోయిన భార్య నిమిత్తమే, ఆయా ఆత్మీయులు కోల్పోయిన స్నేహితుల నిమిత్తమే ప్రభావ నా కుటుంబాన్ని ధైర్యపరచండి. అటువంటి బిడ్డలకి కన్నీరు కలిగిస్తున్న ఇతరుల మనుషుల హృదయాల్ని దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఏ పరిస్థితుల్లోనైనా మనుషులు ప్రవర్ణ ఈ బిడ్డల్ని వేధించకుండాను, ఆ బిడ్డలకి ఎటువంటి అపాయం కలగకుండా నా కుటుంబాన్ని నువ్వు సంరక్షించి నడిపించి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి మేము చేస్తున్నటువంటి క్రీస్తు పరిచర్య సేవలో మాకు కలుగుతున్నటువంటి సకల విధమైన ఆటంకాలని నీవు తొలగించండి. అది మనుషుల ద్వారా నేను ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా దురాత్మ సమూహాల ద్వారా నేను మా ఆరోగ్యాల మీద పడుతున్నటువంటి సకల విధమైనటువంటి ఒత్తిడిని ప్రభావ నీవు తొలగించి మాకు పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించి ఇంకా నీ కోసం బహుబలముగా మేము వాడబడినట్లుగా మమ్మల్ని ఆయత్తపరచండి. మేము చేస్తున్న ప్రతి పరిచర్యలో నీ నామం మాత్రమే మహిమ పొందినట్లుగా ప్రభానైనా మా సేవని నీవే నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఈ దినాన్ని ఎంతమంది అయితే బిడ్డలు ప్రభానైనా విదేశాల్లో ఉండి వాగ్దానాన్ని వింటున్నారు, బిడ్డలందరికీ సమాధానాన్ని అనుగ్రహించి ఆ కుటుంబంలో ప్రభానైనా వారికి ఉన్న సకల విధమైన అక్కర్లను తీర్చి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ప్రభావ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి సంపూర్ణమైన స్వస్థత కలిగించండి. అది కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, lungs problem, liver problem, heart problem ప్రభానైనా, ఇదిగో ప్రభానైనా కడుపు సమస్యల ప్రభాన, గర్భ సమస్యల ప్రభానైనా, ఇదిగో PCOD problems, thyroid, BP, sugar, asthma ప్రభానైనా, migraine headache ప్రభానైనా, ఏ రకమైనటువంటి సమస్య అయినా, ఆర్థరైటిస్, రుమటాలజీ, యేసు నామములో సంపూర్ణమైన విడుదల బిడ్డలకి ఇప్పుడే ప్రకటిస్తున్నాను ప్రభాన. విడుదల సంపూర్ణంగా స్వస్థత పొందినట్లుగా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని దుర్వ్యసనాల చేత ఈడ్చబడి అది ప్రభావ మద్యపానం, ధూమపానం ప్రభానైనా, వ్యభిచారము ప్రభానైనా, ఇదిగో ప్రభానైనా లంచగొండితనమైన ప్రభానైనా, ఓ రకమైనటువంటి ప్రభానైనా, ఇదిగో ఈ ప్రభానైనా బెట్టింగ్ సమస్యలలో ప్రభావ బిడ్డలు ఇరుక్కుపోయి ఎంతమంది అయితే బాధపడుతుంటున్నారో ఆ బిడ్డలందరికీ విడుదలను అనుగ్రహించి ఇంకెన్నడూ వాటి జోలికి పోకుండా బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది అయితే బిడ్డలు ప్రభానైనా విదేశాలకు వెళ్ళాలి, అది చదువు నిమిత్తమైన ప్రభు, ఉద్యోగ నిమిత్తమైన ప్రభు, ఇంక దేని నిమిత్తమైన ప్రయత్నం చేస్తున్నారు, ఆ బిడ్డలకి ప్రభావం సఫలీకృతం అనుగ్రహించి నీ చిత్తమైతే వారు కోరుకున్న రేవుకు బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తున్నాం. భార్యాభర్తల సమస్య వల్ల ప్రభావం ఎంతమంది అయితే కోర్టు కేసులతో ప్రభావనైనా కుటుంబ జీవితాన్ని నాశనం చేస్తున్న దురాత్మ సమూహాల్ని, భార్యాభర్తల మధ్య పనిచేస్తున్నటువంటి సకల దురాత్మల్ని కాల్చివేయమని ప్రార్థిస్తుంటున్నాం. అయా నీ దీవెనతో కుటుంబాన్ని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. చాలని దేవుడిగా ఉండి కాపాడండి. ఆ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ బిడ్డలకి ఆ పరిస్థితుల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. నీ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించి ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తుంటుండగా ఈ దినాన ఎటువంటి బిడ్డలకి ఎటువంటి అపాయకరమైన పరిస్థితి కలగకుండా వారు ఏ ప్రయాణ మార్గంలోనూ సురక్షితమైన ప్రయాణ మార్గాలు బిడ్డలకు అనుగ్రహించి చేరవలసిన గమ్యానికి సురక్షితంగా చేర్చమని, ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.